కరీంనగర్ పట్టణం నిర్వహించిన బుత్కూరి కాంతా కమటం కాంతవ్వ.
గల్పు పోతుండో, సప్త సముద్రాలు దాటి గల్పు పోతున్నాడో ఆ గల్పు పోయే వ్యక్తి మీద ఇన్సూరెన్స్ ఉంటుంది. నేను ఒకటి ప్రభుత్వాన్ని సూటిగా అడగదలుచుకుంటున్నా. ఏంటిదంటే ఒక కంపెనీలో నార్మల్గా ఒక కంపెనీలో పనిచేస్తానో లేకపోతే ప్రభుత్వ ఉద్యోగంగా పనిచేస్తానో ఆయన పేరు మీద ఒక క్లెయిము చేస్తుంది, ఆ కంపెనీ చేస్తుంది, లేదంటే ఉద్యోగస్తుడు అయితే కూడా గవర్నమెంట్ జాబ్ అయినా చేస్తుంది. మరి ఒక ఫ్లైట్ ఎక్కడంతోనే స్టార్ట్ అవుతుంది అసలు ఆయన మీద క్లెయిమ్. ఒక ఫ్లైట్ ఫెయిల్ పోయింది అనుకోండి, ఎంతో కొంత ఇన్సూరెన్స్ ఇస్తుంది కదా. అట్లాంటిది ఆ కంపెనీ సప్త సముద్రాలు దాటిపోయి ఒక కంపెనీ ఆయన దాంట్లోకి వెళ్ళిపోయినప్పుడు ఆ కంపెనీ ఇన్సూరెన్స్ చేస్తుంది. ఆ ఇన్సూరెన్స్ చనిపోతే కూడా ఇన్సూరెన్స్ వస్తలేదంటే వాటి దీన్ని ఎట్లా తీసుకున్నారా? ఇది ప్రభుత్వ విఫలం కాకపోతే ఏంటిది? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న తప్పు కాదా? ఎవరి మీద రుద్దుతున్నారు? సామాన్యుడి మీదనే కదా ఇది. మేమేం పాపం చేసినాం ప్రభుత్వానికి? మేము పోయి అయినా కానీ, గల్పు పోయి అయినా కానీ, మేము ఇతర దేశాలు పోయి అయినా కానీ మేము పంపిస్తున్నాం కదా. పంపించే దాంట్లో మీకు కూడా ఇస్తున్నాం కదా. ఇది మర్చిపోతున్నారా మమ్మల్ని?
ఇప్పుడు ఈ విషయంలో మీరు ప్రభుత్వ అధికారులకు ఫిర్యాదు చేసారా?
కాబట్టి
ఆయనకు దుబాయ్లో అన్యాయం జరుగుతుందని
ఇప్పుడు మేము సంబంధిత పోలీస్ స్టేషన్ బోయినపల్లిలో ఫిర్యాదు చేయడం జరిగింది. అక్కడ కూడా మేము ఫాలోఅప్లో ఉంటాము. ఎస్ఐ గారు కూడా స్పందించి దీని మీద ఆయనను ఎక్కడున్నా అరెస్ట్ చేసి మరి వాళ్ళకి కావాల్సినది ఇచ్చి ఆ అబ్బాయికి మాత్రం అక్కడ అడ్వకేట్ని పెట్టాల్సి ఉంటుంది, ప్రాసెస్ ఉంటుంది. దానికి సంబంధించిందంతా మరి ఏజెంట్ ద్వారా ఇప్పిస్తారా, ప్రభుత్వం చర్య తీసుకుంటుందా? ఇది ప్రభుత్వానికే, నేనైతే ఫస్ట్ ప్రభుత్వానికే విన్నవించుకుంటున్నాను.
పిల్లలు న్యాయం కావాలంటున్నావు.
కాబట్టి 100% ఈ తల్లికి న్యాయం జరగాల, ఖచ్చితంగా దొంగ ఏజెంట్ల నుంచి అరికట్టాలా. ఏది ఉన్నా కూడా ప్రభుత్వమే. కాబట్టి దయచేసి ఈ వేదిక సాక్షిగా నేను ఒక గల్పు రాష్ట్ర అధ్యక్షురాలుగా మాత్రం ప్రతి ఒక్క బాధితుడు బడుగు బలహీన వర్గాలు కాబట్టి మీడియా మిత్రులారా, మీరు తలుసుకుంటే ఖచ్చితంగా ప్రభుత్వానికి చేరుతుంది.
స్టాప్.
ప్రభుత్వము పావలను పరకనో మేలు చేయగలుగుతుంది మాకు. ఇక మేము పావల పరకల్లోనే తప్ప మేము పెద్ద డిమాండ్లు చేసే స్థితిలో లేము. కాబట్టి దయచేసి మా కడుపు కోతలను మిగిలించకండి, భర్త లేని విధవరాళ్ళలాగా మమ్మల్ని చూడకండి. మేము పంపించే పైసా మీరు ఎంతన్నా తినుండ్రి, కానీ మాకు మాత్రం ఒక గలుపు బోర్డు మాత్రం ఏర్పాటు చేసి మమ్మల్ని ఇన్ టైంలో ఆదుకునే పరిస్థితిలో మీరు ఉంటారని మేము నమ్ముతున్నాం. అదే ముక్కుసూటిగా సీఎం సార్కే నేను విన్నవించుకుంటున్నా. సార్, మా బాధ మీరు వింటారని ఖచ్చితంగా నా ఈ సమాచారం ఒక అనామకురాలైనటువంటి ఒక గలుపు బాధితురాలైనటువంటి నేను ఏదైతే మీరు అడ్వైజర్ కమిటీ వేసిండ్రో అడ్వైజర్ కమిటీ అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నా సార్. ఆ కమిటీ ఏం చేస్తుందో నాకు కూడా తెలియదు. నేను దాని గురించి ఎక్కువ ప్రస్తావించదలుచుకోలేదు.
ఇప్పుడు ఈయన జైల్లో ఉన్నాడా దుబాయ్లో?
ఈయన జైల్లో ఉన్న చిత్రహింసలకు గురి అవుతున్నాడు ఆయన.
చిత్రహింసలకు గురి అవుతుంది.
మీరు మాట్లాడండి.
ఈ తల్లి మీకి మాట్లాడండి.
ఫోటో ఉందా? ఫోటో ఉందా?